రైతు రుణమాఫీపై మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కీలక వ్యాఖ్యలు చేశారు. రైతులకు రుణమాఫీ చేస్తున్నామన్న మంత్రి కోమటిరెడ్డి హరీష్ రావు రాజీనామా చేయాలన్నారు. రాజీనామా లేఖను పట్టుకొని హరీష్ రావు గన్ పార్కుకు రావాలన్నారు కోమటిరెడ్డి. 2 పేజీలు కాకుండా 2 లైన్ల రాజీనామా రావాలన్నారు. ఇచ్చిన మాట ప్రకారం రుణమాఫీ చేస్తున్నామంటున్న కోమటిరెడ్డితో మా ప్రతినిధి ప్రతాప్ ఫేస్ టు ఫేస్.
మనతో మాట్లాడడానికి మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు. కోమటిరెడ్డి వెంకటరెడ్డితో మనం మాట్లాడదాం. సార్ చెప్పండి, రుణమాఫీకి సంబంధించి మీరు చరిత్రలో లిఖించబడ్డ రోజు అని మీరు చెప్తున్నారు, కానీ ప్రతిపక్షాలు బీఆర్ఎస్ సంబంధించి రైతులు 69 లక్షల మంది ఉంటే కేవలం 31 లక్షల మందికి మాత్రమే చేస్తున్నారు, రైతులు మోసం చేస్తుందని కాంగ్రెస్ పార్టీ అంటున్నారు.
అసలు ఆయన 2 లక్షల రుణమాఫీ చేస్తారని చెప్పి చెయ్యరు, చేస్తే నేను ముక్కు నేలకు రాస్తా, రాజీనామా చేస్తానా 6 ఫీట్లు హరీష్ రావుని అడుగుతున్నా, నువ్వు లేఖ తీసుకొని దగ్గర గన్పార్క్ దగ్గర అమరవీరుల దగ్గర రెడీగా ఉండు, 2 పేజీలు కాదు 1.5 లైన్లో రాసుకొని రా, 2 లక్షల రుణమాఫీ చేస్తా అంటే అది మామూలు విషయమా? దేశ చరిత్రలో ఎవరన్నా చేసిందా? ఇంత చిన్న రాష్ట్రం 7 లక్షల కోట్లు అప్పు చేసినాం, 7,000 కోట్ల వడ్డీ కడుతున్నాం, 20,000 కోట్ల ప్రిన్సిపల్ అమౌంట్ కట్టుకుంటూ ఇంత సాహసోపేత నిర్ణయం, ఉద్యోగులకు 1వ తారీఖు జీతం, పెన్షనర్లకు 1వ తారీఖు పెన్షన్స్ ఇచ్చుకుంటూ ఇన్ని చేస్తున్న కార్యక్రమం. నువ్వు 20 తారీఖు వరకు ఉద్యోగులకు జీతాలు ఇవ్వలే, నువ్వు నాకు మా గురించి మాట్లాడే అవసరం నీకు అవకాశమే లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ చెప్పిన మాట కట్టుబడి ఇలా కార్యక్రమాలు చేయబోతుంది.
కానీ రుణమాఫీకి సంబంధించి మీరు ఎలక్షన్ సందర్భంగా ఎలాంటి కండిషన్స్ చెప్పకపోయినా ఇప్పుడు కండిషన్స్ చెప్తున్నారు. రేషన్ కార్డు కానీ అదేవిధంగా పిఎం కిసాన్ సంబంధించి.
ఎందుకు ఎవరు అడిగింది ఇది? ఎవరు అడిగిండు? 16 సీట్ 17 అంటే ఒక సీటు ఎంఐఎం వదిలిపెట్టింది. 16 సీట్లలో 9 సీట్లలో డిపాజిట్ వచ్చి 7 సీట్ల డిపాజిట్ పోయిన టీఆర్ఎస్ పార్టీకి నేను సమాధానం చెప్పాలనా? మేము రెండోసారి ముఖ్యమంత్రి అయినాక ముగ్గురు ఎంపీలే గెలిచినాం. 88 సీట్లు వస్తే కూడా ముగ్గురు ఎంపీలే గెలిచినాం. అది కాంగ్రెస్ అంటే. డిపాజిట్ ఎక్కడ పోలే మాకు అప్పుడు.
కానీ రైతు బంధుకు సంబంధించి కూడా ఒక ఆరోపణ చేస్తున్నారు. రైతు బంధు డబ్బులు ఇవ్వకుండా 7,000 కోట్లను 1,00,000 రూపాయల రుణమాఫీకి పంపించారు తప్ప వాళ్ళు రుణమాఫీకి సంబంధించి ప్రత్యేకంగా చేసింది ఏంటి లేదని విమర్శలు చేస్తున్నారు.
మొత్తం 7 లక్షల కోట్లు అప్పు చేసి దోసుకతిని జైళ్ళల్లో ఉండి లక్షల కోట్ల ధరణి పేరు మీద మొత్తం కుటుంబాలు కుటుంబాలు 100 కుటుంబాలు లక్షాధికారులు అయినరు. చేతికి చిప్ప ఇస్తే దాంట్లో పైసా పైసా జమ చేసి 32,000 కోట్ల రుణమాఫీ చేస్తుంటే హర్షించాలి తప్ప ఇలాంటి విమర్శలు చేస్తే డిపాజిట్ కాదు కదా, మళ్ళీసారి ఏ కాన్స్టిట్యూన్సీలో 1000 ఓట్లు కూడా రావు. మిస్టర్ కేసీఆర్, హరీష్ రావు, కేటీఆర్, మీరు చేసిన అరాచకం నుండి 7 లక్షల కోట్లు అప్పయింది. మేము ఇవాళ ఇంత సింపుల్గా ఇన్ని వేల మంది ఎప్పుడైనా ఏమైనా మినిస్టర్ ఛాంబర్ల, ముఖ్యమంత్రి ఛాంబర్లు ఇంతమంది ఉండేవాళ్ళ? ఉదయం 7 గంటలకు లేస్తే ఇంతమంది ఉంటారు మా ఇంటి దగ్గర, ప్రతి మంత్రి దగ్గర, మా దగ్గర ఇంతమంది ఎందుకు వస్తున్నారు? మా మీద నమ్మకం ఏదో ఒకటి చేస్తారని.
వాళ్ళ ఇంటి దగ్గర కూడా మంది ఉండేవాడా? కొడుకు బిడ్డ అల్లుడు, 7 లక్షల కోట్ల అప్పు, మొత్తం ధరణి మొత్తం దోసుక తిని ఇవాళ మా మీద మాట్లాడితే ఈరోజు మాత్రం పర్టికులర్ ఈ రోజు నుంచి కాంగ్రెస్ పార్టీని ఎవరు తిట్టినా ఆ రైతులు వెంటబడి తరిమి కొడతారు. జాగ్రత్త, మర్యాదగా ప్రభుత్వానికి మీరు కూడా కృతజ్ఞత తెలియజేయండి.
కానీ మీరు ప్రజాపాలన అంటున్నారు, వారు మాత్రము ఒక 6 నెలల లోపలనే ఎప్పుడు లేనంత విమర్శలు ఆరోపణలు వస్తున్నాయి కాంగ్రెస్ ప్రభుత్వం పైన, ప్రజా వ్యతిరేకత మూత కట్టుకుంది అని చెప్పేసి.
అందుకే 6 నెలల మేము పోయి తిహార్ జైల్లో ఉన్నాం. మేము 6 నెలల్లో మేము తిహార్ జైళ్ళల్లో ఉండి మన మేలో పార్లమెంట్ ఎన్నికల్లో 9 సీట్లలో డిపాజిట్ వచ్చి 7 సీట్ల డిపాజిట్ పోయినందుకు మేము 6 నెలల్లో మూట కట్టుకుంది. 6 నెలల్లో మాకు పోయిన అసెంబ్లీ కంటే 1.5% ఓటు పెరిగింది. ఏమైనా కొద్దిగా ఇది చూసి దీన్ని బట్టి ఆలోచించి మాట్లాడాలి. ఓటింగ్ శాతం పెరిగితే కాంగ్రెస్ పార్టీ మంచి చేస్తేనే ఓటింగ్ శాతం పెరిగేది. 16 సీట్లు ఒక్క ఎంపీ గెలవలే, పార్లమెంట్లో మెంబర్షిప్ లేదు, 10 ఏళ్ళు అధికారంలో ఉండి ఒక్క ఎంపీ గెలవలే. నువ్వు రెండోసారి ముఖ్యమంత్రి అయితే ముగ్గురు ఎంపీలు ఎట్లా గెలిచినావు ఆ రోజు? మేము అసలు ఆ పార్టీ బంద్ అయింది. ఇవాళ రేపటికెళ్ళి ఈ 1.5 లక్షలు, 2 లక్షలు, లక్ష అకౌంట్లో పడ్డంగా 30-40 లక్షల అంటే దాదాపు 1 కోటి మంది ఫ్యామిలీస్ ఎంటబడి తరిమి కొడతారు. జాగ్రత్త, ఎక్కడిదక్కడ కూర్చొని ఆ బేలిగీలు తెచ్చుకొని ఎక్కడన్నా కూడా ఉండి బతకండి. మేము చేసే మంచి పనులని హర్షించండి, ప్రభుత్వానికి హర్షం వ్యక్తం చేయండి, ప్రభుత్వానికి రైతుల పక్షాన కృతజ్ఞత తెలియజేయండి.
సార్, రుణమాఫీకి సంబరాలు ఎట్లా ఉండబోతున్నాయి సార్? ఈరోజు మీరు ఎక్కడ పాల్గొనబోతున్నారు? సంబరాలు ఏ విధంగా ఉండబోతున్నాయి?
నేను నల్గొండలో పాల్గొంటా, సమరాలు టీవీలో చూడండి. నువ్వు.
Okay, right. మొత్తం మీద రైతు రుణమాఫీకి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీ ఇచ్చిందో హామీని ఖచ్చితంగా అమలు చేసి తీరుతున్నాం. ముఖ్యంగా రైతులకు ఇచ్చిన హామీ మేరకు 2 లక్షల వరకు కూడా రుణాల మాఫీ చేసి కూడా మాట నిలబెట్టుకుంటామని కోమటిరెడ్డి వెంకటరెడ్డి చెప్తున్నారు. కెమెరా రవీందర్తో ప్రతాప్, 10TV Hyderabad.